అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను ఈసారి మొట్టమొదటిసారి వ్రతం చేపడుతున్నాను. అంతా మంచిగా జరగాలి, అన్నీ సౌఖ్యంగా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను. ఏ నాకు తెలిసి ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేసింటాను. మీకు టైం ఉంటే కాస్త నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం ఉంటే ప్రీవియస్ వీడియోస్ చేశాను, చూడండి. ఇక వ్రతానికి వస్తే యాక్చువల్గా ఫస్ట్ యూట్యూబ్లో ఎన్నో సాంగ్స్ ఉన్నాయి, ఎన్నో మంత్రాలు ఉన్నాయి, లలిత సహస్రనామం అని చెప్పేసి ఇంకా చాలా చాలా ఉన్నాయి. పేర్లు కూడా తెలియదు నాకు దాదాపు, అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను. కానీ అలా వీడియోస్ వినుకుంటూ సాంగ్స్ వినుకుంటూ మనం పూజ చేసే కంటే నాకెందుకో మనసున పట్టలేదండి. బుక్ తెచ్చుకొని మా ఎదురింటి అక్క దగ్గర బుక్ తెచ్చుకొని అక్క దగ్గర తీసుకొని శ్లోకాలన్నీ చదివి, చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి సహజంగా, ఎంత తెలుగు చదివినా సరే అక్కడక్కడ చిన్న చిన్న తప్పులు ఉంటాయి కదా, అయినా పర్వాలేదు చదివేసి అప్పుడు నాకు మనస్ఫూర్తిగా, ఇది సెకండ్ టైం చేస్తున్న వీడియో అండి, అంటే ఈవినింగ్ టైం పూజ చేసేటప్పుడు తీస్తున్న వీడియో. ముందు రోజంతా ఫుల్ పనులు ఉంటాయి, అంటే ఇల్లు కడగడం, తూడ్చడము, తర్వాత చాలా చాలా పనులు ఉంటాయి. ఆ పనులన్నీ చేసేసుకొని, ఆ పనులంతా కష్టపడేసుకొని, ఇల్లు అంతా చక్కబెట్టేసుకొని, పూలు పండ్లు మనకు పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఉందా లేదా, లేకపోతే తెచ్చుకొని అరటిపళ్ళు అవన్నీ సెట్ చేసేసుకొని నెక్స్ట్ డే కల్లా రెడీగా ఉండి మార్నింగ్ అట్లా అంతా మనం నైట్ అంతా క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇల్లు వాకిలి ఊడ్చుకొని తుడుచుకొని మళ్ళీ తుడుచుకుని ఏమంటారు మనం వాకిలంతా నీట్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకొని, ముగ్గులో లక్ష్మీదేవికి ఏంటంటే పసుపు కుంకుమ వేస్తే ఏమో తెలియదు, అది ఒక మంచి శుభసూచకం. పసుపుతో కానీ కడప కడిగేసి కానీ దానిపైన ముగ్గు పెట్టి కుంకుమతో అక్కడక్కడ పెడితే అదేదో కళ్ళకు చూడగానే మనశ్శాంతిగా మనసుకి కళ్ళకి మంచిగా అనిపిస్తుంది. తోరణాలు కట్టి కుదిరితే మంచిగా మామిడి ఆకులు ఎక్కువ ఉంటే అంతా డెకరేట్ చేసేసుకొని అంతా అయిపోయి తీరా ప్రసాదాలు అందరు ఇంట్లో వాళ్ళందరూ స్నానం చేసేసి అప్పుడు ప్రసాదాలు స్టార్ట్ చేసేసి మంచిగా, అంటే వాటిపైన టేస్ట్ కూడా చూడొద్దు కదా, ప్రసాదాలన్నీ చేసి పక్కన పెట్టేసి అంత పూజకు మనం రెడీ చేసుకొని సెట్ చేసేసుకొని అన్నీ ముందలెట్టేసుకొని ఆ తర్వాత మనం చిన్నగా పూజలో కూర్చొని అమ్మవారిని ప్రతిష్ఠించుకొని కలసం పెట్టుకొని కలసం సెట్ చేసుకొని మంచి గీ గాజులు పెట్టుకొని దా ఫ్లవర్స్ పెట్టుకొని తర్వాత అమ్మవారిని మంచిగా ముత్తైదులా అలంకరించి ఎంత నీట్గా చూడండి ఇలా అలంకరించి మొదటిసారి చేస్తున్నాను. మామిడి ఆకులతో పెట్టి మన దగ్గర ఉన్న డబ్బు మన దగ్గర ఉన్న గోల్డ్ కూడా ముందర పెట్టి ఆశీర్వదించమ్మ అని చెప్పేసి అడుక్కోవాలి, అడగాలి. నేను ఈ గ్రీన్ శారీ పెట్టాను అమ్మవారికి. గ్రీన్ అంటే ఎందుకో తెలియదు, అమ్మవారికి ఇష్టం అంటే కొన్ని వీడియోస్లో చూశాను. తప్పేముందండి, తెలియనప్పుడు వీడియోస్ చూస్తే తప్పింది. మా అక్క ఎదురింటి అక్క నేను కొన్ని తెలియకపోతే అడిగి తెలుసుకున్నాను, ఎలా చేయాలి మొదట అటు ఇటు అని చెప్పేసి అన్నీ. యాక్చువల్గా ఏ పూజ చేసే ముందైనా సరే ముందుగా గణపతి పూజ చేయాలంట. సో గణపతి ప్రతిబింబం నా దగ్గర లేనప్పుడు నేను పసుపు గణపతి చేసి స్టార్ట్ చేశానండి. గణపతి శ్లోకాలు చదివి గణపతికి పూజించాకే ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చానండి. అమ్మవారి లలిత సహస్రనామం వింటూ చేశాను. తర్వాత మార్నింగ్ అలా చేసి వాయనాలకు ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పొచ్చాక ఎక్కడో వినడం కంటే మనం చదివితే బాగుంటుంది, మనసు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ బుక్ తీసుకొని అక్క దగ్గర అప్పుడు నేను చదవడం స్టార్ట్ చేశాక మనసంతా ప్రశాంతంగా ఉందండి. అప్పుడు పూజ చేశాక దీపారాధన చేశాక కొబ్బరికాయ కొట్టి కంకణం కట్టుకొని పూలు పెట్టుకొని అంతా చేశాక మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. అమ్మవారికి అమ్మవారిని చూస్తా ఆ వెలుగులలో చాలు, ఎందుకో తెలియదు ఇల్లంతా చాలా పాజిటివ్ వైబ్ వచ్చిందండి. పూజ చేయడం ఎంత ముఖ్యమో పూజ అయిపోయాక అమ్మవారిని మధ్యలో కదిలించాలి, డైరెక్ట్గా తీయొద్దు కలశాన్ని. పూజ అయిపోయాక కూడా ఇష్టం వచ్చినట్టు తీయొద్దంట, నాకు కూడా తెలియదు, ఏదో అయిపోయింది కదా అని తీయొద్దు, చాలా పద్ధతిగా అన్నీ తీయాలి. ఆ కలశంలో ఉన్న నీళ్ళు ఇల్లంతా చల్లుకొని చెట్లకు పోయాలి. తర్వాత మనం మట్టి ఏమంటారు పసుపు గణపతితో చేసాం కదా, ఆ గణపతిని కూడా నిమజ్జనం చేయాలి, చెట్లకు చల్లాలి, ఇంట్లో కూడా చల్లుకోవచ్చంట. ఇలా ఇలా చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాము మొదటిసారి కదా, అక్క వాళ్ళని అడిగి అటు ఇటు తెలుసుకొని చేస్తున్నాను. కానీ చాలా సక్సెస్ఫుల్ అయిందండి. అంటే ఏదో మ్యాజిక్లు అయిపోవు లైఫ్లో పూజ చేసినంత మాత్రాన, కాకపోతే మన వెంటే ఏదో తెలియని ధైర్యం ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ మనకు మంచి జరుగుతుంది, పది మందికి మంచి జరుగుతుంది అంటే తప్పేముందండి, చెయ్యొచ్చు. దేవుళ్ళు ఉన్నారో లేదో తెలియ తెలీదు పక్కాగా, కానీ మనుషులు మాత్రం దేవుళ్ళు ఉంటారని నాకు తెలుసు. ఇది మా ఎదురింటి అక్కలో అక్క వాళ్ళ ఇంట్లో చేసిన పూజ, భలే మంచిగా అనిపించింది. ఇది మా ఇంట్లో చేసిన పూజ. అంటే పూజ గది చిన్నగా ఉందని చెప్పేసి నేను తూర్పు వైపే కిచెన్కి ముందు ఓపెన్ కిచెన్ మాది, తూర్పు వైపే ఇలా సెట్ చేసేసుకున్నాను అనమాట. చూడండి ఆ వెలుగులలో అమ్మవారు ఎంత బాగున్నారో అసలు. అప్పుడు తెలుసా, మీరు నమ్ముతారో నమ్మరో, ఆల్మోస్ట్ నైన్ థర్టీ నైన్ అవుతుంది అరౌండ్. ఫుల్ వీడియో చేసిన, వేరే వీడియోస్ చేసినా చూడండి.